వాట్సాప్‌లో సరికొత్త లాక్ ఫీచర్లు. మెసేజింగ్ యాప్ వాట్సాప్లో యూజర్ల ప్రైవసీని మెరుగుపరుస్తూ కొన్ని చాట్ లాక్ ఫీచర్లను తీసుకురాబోతోంది. ఇందులో password less passkey, block users from lock screen వంటి ఫీచర్లున్నాయి. మెసేజింగ్ యాప్ వాట్సాప్లో యూజర్ల ప్రైవసీని మెరుగుపరుస్తూ ఐఓఎస్ యూజర్ల కోసం వాట్సాప్ సరికొత్త చాట్ లాక్ ఫీచర్లను జత చేయబోతోంది. మొబైల్ నెంబర్, పాస్వర్డ్కు బదులుగా passcode, face I D, finger print వంటి ఇతర సెక్యూరిటీ ఫీచర్లను జత చేయనుంది. దీంతో యూజర్లు తమ పర్సనల్ చాట్స్ను పాస్కీ, ఫింగర్ ప్రింట్ లేదా ఫేస్ ఐడీలతో కూడా లాక్ చేసుకోవచ్చు. అంతేకాదు, యూజర్లు ఒక డివైస్లో చాట్ను లాక్ చేసినప్పుడు అది వెబ్, విండోస్, మ్యాక్ వంటి ప్లాట్ఫామ్స్లో కూడా ఆటోమేటిక్గా లాక్ అవుతుంది. అయితే ఈ ఫీచర్ ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉంది. రాబోయే WhatsApp Android two point two four point four point one four అప్డేట్లో ఇది అందుబాటులోకి రావచ్చు. ఇకపోతే లాక్ స్క్రీన్ నుంచి యూజర్లను బ్లాక్ చేసే మరో అదనపు ఫీచర్ను కూడా వాట్సాప్ అందుబాటులో ఉంచింది. ఈ ఫీచర్ సాయంతో లాక్ స్క్రీన్ నోటిఫికేషన్ నుంచే స్పామ్ లేదా అనుమానాస్పద వాట్సాప్ చాట్స్ను నేరుగా బ్లాక్ చేసేయచ్చు. ఫిషింగ్ మెసేజ్లు ఎక్కువ అవుతున్న ఈ రోజుల్లో వాటికి చెక్ పెట్టేందుకు గాను ఈ ఫీచర్ తీసుకొచ్చినట్లు వాట్సాప్ చెప్తోంది. ఇప్పటివరకు వాట్సాప్లో గుర్తు తెలియని నెంబర్ల నుంచి వచ్చే స్పామ్ మెసేజ్లను బ్లాక్ చేసేందుకు చాట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇకపై అవసరం లేకుండా బ్లాక్ చేయొచ్చు. ఇకపై లాక్ స్క్రీన్పై వాట్సాప్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు రిప్లై బటన్ పక్కనే బ్లాక్ ఆప్షన్ కూడా కనిపిస్తుంది. దీనిపై నొక్కడం ద్వారా సదరు అకౌంట్ను బ్లాక్ చేసేయొచ్చు. ఇక వీటితో పాటు మరికొన్ని ప్రైవసీ, సెక్యూరిటీ ఫీచర్లపై కూడా వాట్సాప్ పనిచేస్తోంది.